హలో అండి, ఈ వీడియోలో వచ్చేసి ఈసారి సంక్రాంతికి మనం ఏమేమి నోములు నోముకోవాలి, అసలు ఏ వారం వస్తుంది అనేది పూర్తిగా వీడియోలో చూద్దాం. 2025 మనకు సంక్రాంతి మంగళవారం రోజు వస్తుందండి. మనం ఆ రోజు సంక్రాంతి నోములు నోముకోవాలి. ఈసారి మంగళవారం వస్తుంది సందర్భంగా మనము నోముకోవాల్సిన నోములు: దుర్గాదేవి నోము, పోచమ్మ దొంతుల నోము, బోనం సర్వల నోము, మూసి వాయనం నోము, 108 నిమ్మకాయలు 108 పసుపు ముద్దల నోము, మూల గౌరీ నోము, హనుమాన్ చాలీసా బుక్స్ నోము, చాటల నోము, రావి ఆకుల దీపాల నోము, గంగమ్మ గౌరమ్మ నోము, మంగళగౌరి నోము, సానపీఠం మీద గౌరమ్మ నోము, పసుపు తోట చెరుకు తోట నోము, వనదేవత నోము, అఖండ సౌభాగ్యవతి నోము, నవదుర్గల నోము, వడల గుల్లల నోము. 13 గుల్లలలో ఒక్కొక్క దాంట్లో 13 13 వడలు వేసుకొని నోముకోవాలి. లేదా ఒకేసారి తాంబాలంలో 108 వడలు పెట్టుకొని నోముకోవచ్చు. ఈసారి మంగళవారం వచ్చింది కనుక ఆంజనేయ స్వామికి ఎంతో ప్రీతికరమైన వడలు నోముకోవడం శ్రేష్టం. పచ్చదనం పారిజాతం నోము, వాకిట్లో వడియాల నోము, వాకిట్లో వడ్ల నోము, వడ్ల గుమ్మీల నోము, పంచామృతం పరమాన్నం నోము, రావి చెట్టు కింద రవిక మడతల నోము, పొలాల అమావాస్య జల్లెళ్ళ నోము లేదా పోచమ్మ జల్లెళ్ళ నోము అని కూడా అంటారు. రాస గుమ్మడికాయల నోము, ఈ నోముని రాసి గుమ్మడికాయల నోము అని కూడా అంటారండి. అసలు పలకవలసింది రాస గుమ్మడికాయలు అనమాట. మంగళవారం వచ్చిందని రాస గుమ్మడికాయలు నోముకుంటారు. కొబ్బరికాయల నోము 13 లేదా 108 ఒక చోట పెట్టుకొని నోముకోవచ్చు. నవధాన్యాల నోము, పారిజాతం చెట్టు కింద గొల్లభామల నోము, మూకుట్లో ముత్యాల నోము, పరమాన్నం గిన్నెల నోము, సత్యలక్ష్మి సంధ్యాలక్ష్మి సదాలక్ష్మి నోము, జామ తోట మామిడి తోట నోము. మనము తోటలకు సంబంధించిన ఏవైనా నోములు నోముకోవచ్చండి ఈసారి. బంగారు బిందె వెండి బిందె నోము, గుడి నిండా ముత్యాలు గుడిలో దీపాల నోము, గట్ల గిన్నెల నోము, శ్రీదేవి భూదేవి నోము, పార్వతీదేవి సరస్వతీదేవి లక్ష్మీదేవిల నోము, ఆంజనేయ స్వామి సింధూరం డబ్బాల నోము, హోమగుండాల నోము. ఇవండి ఈ సంవత్సరం నోముకోవాల్సిన సంక్రాంతి నోములు. మీ అందరికీ కూడా ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మీ Sari Kathalu. నా నెక్స్ట్ వీడియోలో మూసి వాయనాల నోము అలాగే వనదేవత నోముల గురించి పూర్తిగా వీడియో పెడతాను, తప్పకుండా చూడండి.